ప్రేమ మార్గం ద్వారా భగవంతుడిని ఆరాధించవచ్చా? ఆ కారణం చేతనే అడుగుతున్నాను అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని ప్రశ్న వేశారు. అప్పుడు వారి జవాబును విందాం. నేననేది అదే, ప్రేమ భగవంతుని స్వరూపం. నేను దేనిని ప్రేమించను, దానిని ప్రేమించను అంటూ అన్నింటినీ తిరస్కరిస్తే మిగిలేదల్లా స్వరూపమే. అదే ఆత్మ యొక్క నిజ స్వరూపం, అదే శుద్ధానందం. కావాలంటే ఆనందమని గాని, ఈశ్వరుడని గాని, ఆత్మ అని గాని ఏమో అనవచ్చు. అదే భక్తి, అదే సాక్షాత్కారం, అదే సర్వమును. అన్నింటినీ తిరస్కరిస్తే మిగిలేది ఆత్మే. అదే అసలైన ప్రేమ. ఆ ప్రేమ యొక్క రహస్యం తెలిసిన వానికి ప్రపంచమంతా ప్రేమమయంగా ఉన్నట్టు తెలుస్తోంది. చైతన్యాన్ని విస్మరింపని స్థితే భక్తి యొక్క స్థితి. భక్తి అంటే వాడిపోని స్వచ్ఛమైన ప్రేమ. ఎందువల్లనంటే ఆత్మజ్ఞానం ప్రేమ స్వరూపంగా పెళ్ళబుకుతోంది. ఆత్మే పరిపూర్ణమైన శుద్ధానందంగా ప్రకాశమవుతోంది. ఆత్మ యొక్క నిజతత్వం ప్రేమ. ప్రేమ గురించి సత్యం తెలిసినప్పుడే జీవితమనే చిక్కుముడి విడుతోంది. ప్రేమ యొక్క శిఖరాన్ని అధిరోహిస్తే విముక్తి లభిస్తోంది. అదే అన్ని మతాల సారాంశమును. ఆత్మానుభూతే ప్రేమ అంటే. దాని అర్థం ప్రేమను చూడటం, వినటం, అనుభవించటం, రుచి చూడటం, వాసన చూడటం, అదే పరమానందం అని సెలవిచ్చారు రమణ మహర్షి గారు.